Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు మహాయోగిని శేషమాంబ గారు. ప్రకాశం జిల్లా ఏల్చూరు గ్రామంలో 18వ శతాబ్దం మధ్య భాగంలో అంటే 1760వ సంవత్సరంలో పరశురామయ్య, కోటయ్య సోమయాజులు సుబ్బమ్మ గారి దంపతులు ఉండేవారు. వారికి ఐదుగురు సంతానం. ఈ ఐదుగురులో నాలుగవ వారు శేషమ్మ. వీరిని శేషమాంబ గారు అని అంటారు. ఐదవ ఏటనే అక్షరాభ్యాసం చేయించినప్పుడే శేషమాంబ గారు బలపం తీసుకుని పలకపై ఓం ఓం అని రాశారు. కోటయ్య సోమయాజులు ఆమె సన్యాసిని అవుతుందేమో అని అనుకున్నారు. పెరిగిన కొలది శేషమాంబ గారి మనస్సు భక్తి వేదాంతాల వైపు వెళ్ళింది. 13వ ఏట శేషమాంబ గారికి నర్సారావుపేట వాసి రమణమూర్తి గారికి ఇచ్చి వివాహం చేద్దామని అనుకుంటారు. నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్ అయిపోతుంది. నెల తర్వాత వివాహ ముహూర్తం పెట్టుకున్నారు. సమయానికి పెండ్లివారు తరలి వస్తారని ఎదురు చూస్తూ ఉండగా రమణమూర్తి అంటే పెళ్లి కొడుకు పాము కాటు వలన చనిపోయాడని దుర్వార్త వచ్చింది. కోటయ్య సోమయాజులు, ఆయన పరివారం, పెండ్లికొచ్చిన తదితర బంధువులందరూ కూడా చాలా బాధపడిపోతారు. శేషమ్మ గారి పెండ్లి ఆగిపోతుంది. కోటయ్య సోమయాజులు తన కూతురు జాతకం తెలిసిన వారు కనుక పెళ్ళైన తర్వాత ఈ దుస్సంఘటన పెళ్ళికి తర్వాత జరగడం కంటే పెళ్ళికి ముందు జరగడమే మంచిదైందని చెప్పేసి కొంచెం గుడ్డి కంటే మెల్లనయ్యం అన్నట్టుగా కొంచెం ధైర్యంగా ఉంటారనమాట. అలా అనుకొని పరమేశ్వరుడికి thank you చెప్తారు. ఈ జాతకం ఉన్న పిల్లని ఎవరు పెళ్ళాడతారు అని అనుకొని శేషమ్మ తల్లిదండ్రులను ఓదార్చి, తాను పెళ్లి చేసుకొని సంసారంలో ఉండాలి అనడం నాకు ఇష్టం లేదు, నేను సద్గ్రంథ పఠనం సత్సంగం చేసి ముక్తి మార్గంలో ప్రయాణిస్తాను అని చెప్పేసి తల్లిదండ్రులకి తన యొక్క కోరికను నిశ్చయంగా తెలిపేస్తుందనమాట. ఆ తర్వాత 2 ఏళ్ల తర్వాత వీళ్ళకి ఇంకొక చెల్లి ఉంది కదా, నాగమ్మ గారు. ఈ నాగమ్మకి వివాహం జరిపిస్తారు. ఎవరితోటి? రాఘవయ్య గారితోటి. ఈ రాఘవయ్య గారు సంస్కృత ఆంధ్ర భాషా పండితుడు, వేద అధ్యయనపరుడు, శ్రీరామాలయంలో పూజారి గారు అనమాట. కోటయ్య గారికి ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు కదా. శేషమ్మ గారు నాలుగవ వారు, ఐదవది నాగమ్మ గారు. ఈ కొడుకులందరూ కూడా చాలా గొప్ప ప్రయోజకులు అనమాట. పెద్దబ్బాయి వచ్చేసి నరసింహదాసు, సంస్కృత ఆంధ్ర భాషా పండితుడు, ఆయుర్వేద వైద్యులు. ఆయన భద్రాద్రి రామశతకము, పరశురామ సీతారామ శతకము, పరిపూర్ణ గురువేదాంత తత్వ కీర్తనలు guruvulu కంబాల అప్పమంత్రికి అంకితమిచ్చి ప్రచురించారు. వీరు భద్రాద్రి రామాయణ యక్షగానం అముద్రితం. ద్వితీయ పుత్రుడు సీతారాముల స్వాముల వారు కంబాలూరి అప్ప మంత్రి గారి శిష్యుల్లో అగ్రగణ్యుడు, తపోనిష్టాగరిష్ఠులు రెండోవారు. స్త్రీలు పురుషులు అనే భేదం పాటించక అర్హులైన వారందరికీ కూడా అచల పరిపూర్ణ దీక్షలు ఇచ్చిన మహాత్ములు. సోదరి శేషమ్మకు భాగవతుల కృష్ణయ్యకు బోధాధికారం ఇచ్చిన guruvulu. ఇక తృతీయ పుత్రుడు వచ్చేసి సూర్యనారాయణ గారు కూడా సంస్కృత ఆంధ్ర పండితులు, కంబాలూరు అప్పమంత్రికి శిష్యులు. వీరి రచనలు నాదాంతమే బ్రహ్మ, శ్రీరామ షోడశోపచార మహాపూజ విధానము, అచల సిద్ధాంత నక్షత్రమాల, కందగీత పద్యాలన్నమాట. కొంతకాలం ముందట సుబ్బమ్మ గారు 1825వ సంవత్సరంలో కోటయ్య సోమయాజులు గొడ్రాలికొండ దైవ సాన్నిధ్యంలోనే పరమపదించారు. నరసింహదాసు, సీతారామయ్య, సూర్యనారాయణ సోదరులు తమ గురువు అప్పమంత్రి బోధలు ప్రచారం చేస్తూ వివిధ గ్రంథాలు, గ్రామాలు అన్నీ కూడా సంచరిస్తూ ఉండగా ఎర్రగొడ్డపాలెం గ్రామాధికారులు వారిని తమ గ్రామానికి వచ్చి అక్కడే ఉండవలసిందిగా కోరుతారనమాట. ఎర్రగొడ్డపాలెంలో సోదరులు ఎర్రగొడ్డపాలెంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. బ్రహ్మచారిణి శేషమ్మ కూడా సోదరులతో ఉంటూ సద్గ్రంథ పఠనం చేస్తూ పెద్దన్న నరసింహదాసు వద్ద వైద్యం నేర్చుకుని రెండవ అన్న సీతారామయ్య గారి వద్ద దీక్ష తీసుకుని సాధన చేస్తూ ఉండేది. అప్పుడప్పుడు చెల్లెలు నాగమ్మ చింతకు వెళ్ళి అక్కడ అంటే వాళ్ళ హస్బెండ్ బావగారు మరిది గారి దగ్గరికి వెళ్ళి రాఘవయ్య గారి దగ్గరికి ఉపనిషత్తులు, రామాయణ, భారత భాగవతాలన్నీ కూడా పఠించేది, నేర్చుకునేది. ఆమె మరిదిగారి వద్ద చందో గ్రంథములు పఠించి పద్యాలు, పాటలు, ద్విపదాలన్నీ కూడా రాయడం నేర్చుకున్నారు, రాసేది. ఒకసారి అన్నగారు గురువుగారైన సీతారామయ్య శేషమ్మ ప్రతిభా పాండిత్యాలన్నీ కూడా, తత్వ జిజ్ఞాస అన్నీ కూడా గమనించి సీతారామయ్య గారు భ్రాంతి రహితాచల పరిపూర్ణ యోగాన్ని అమ్మకి బోధించారు. ఈ తరుణంలోనే సీతారామయ్య గారి భార్య బుచ్చి వెంకమ్మ గారు భద్రాచల యాత్రలో భాగవతుల కృష్ణదాసును చూసి ఆయన విషాదగాథ విని ఆయన చేస్తున్న భక్తి సంకీర్తనలకు సంతోషించి సద్గురువులను చూపిస్తానని, అమ్మకి గురువును చూపిస్తానని చెప్పి ఆయనను ఎర్రగొండపాలెం తీసుకొని వచ్చి భర్తకు పరిచయం చేస్తుందన్నమాట. అప్పుడు సీతారామయ్య గారి చెల్లెలు శేషమాంబకు కొత్తగా శిష్యుడైన భాగవతుల కృష్ణదాసుకు తత్వోపదేశం చేస్తారు. ఈ విధంగా శేషమ్మ గారు భాగవతుల కృష్ణదాసు గారు సతీర్థులయ్యారు, అంటే స్నేహితులయ్యారు. కొంతకాలం తర్వాత కృష్ణదాసు గారు స్వస్థలం కొలనుపాక చేరి అచల తత్వానికి సంబంధించిన గొప్ప రచనలన్నీ కూడా చేసి ప్రచారం చేస్తారు. సీతారామస్వామి వారు 1854వ సంవత్సరం పరమపదిస్తారనమాట. వీరు ఏం చేస్తారంటే వీళ్ళ అన్నగారు గుర్రపు స్వారీ చేసుకుంటూ మొత్తం గ్రామాలన్నీ తిరుగుతూ కూడా ఈ అచల భ్రాంతి గురించి తత్వ ప్రచారాలన్నీ చేస్తుంటారు. అలానే అమ్మ కూడా వారి అన్నగారు పరమపదించిన తర్వాత గుర్రపు స్వారీ నేర్చుకుని కాషాయ వస్త్రాలు ధరించి శేషమ్మ గారు కూడా అన్నగారి ఆదేశం ప్రకారం తత్వ ప్రచారం చేస్తూ ఇల్లు విడిచి చాలా ప్రదేశాలు సంచరిస్తూ ఉండేది. శేషమాంబ గారు ఇల్లు విడిచే ముందు గొడ్రాలికొండ తిరుమలనాథస్వామికి పూజలు చేయించి తల్లిదండ్రులను, అన్నలను, చెల్లెలను స్మరించి గుర్రమెక్కి నందికొట్కూరు చేరింది. అక్కడ జిజ్ఞాసులైన కొందరి ఆతిథ్యం అందుకుని కొన్ని రోజులుండి తత్వప్రచారం చేసి అటు తర్వాత కర్నూలు, మహబూబ్ నగర్, శంకర్పల్లి మున్నగ చోట్ల మజిలీలు చేసి మెదక్ జిల్లా కొండదేవుని గుడి శివాలయం చేరింది. ఈ శివాలయం దగ్గర ఎంతోమంది అభిమానులు ఆమెకు స్వాగత సత్కారాలు చేస్తారనమాట. ఆమె అప్పటికే రచించిన బ్రహ్మైక్య బోధలోని తత్వం జిజ్ఞాసులకు బోధించింది.
ఆ రోజులలో హైదరాబాద్ నుండి బీదర్కు, బీదర్ నుండి హైదరాబాద్కు నిజాం సైన్యం ఉంటుంది కదా, ఇవి తిరుగుతూ ఉండేవి అన్నమాట. ఆ సైనికుల మూలంగా ఒక పటాలం అధికారికి శేషమాంబ అనే ఒక బ్రహ్మచారి నుండి, ఈమె చాలా అందంగా ఉంటుంది, తత్వ ప్రచారం చేస్తూ ఉంటుంది, శివాలయ ప్రాంగణంలో ఉంటున్నట్లు తెలుస్తుందన్నమాట ఆ అధికారికి. ఈయన మంచివాడు కాదు. ఈ దుష్ట చింతన గల ఈ అధికారి ఏం చేస్తాడంటే అమ్మని చెరపట్టాలి అని అనుకుంటాడు. అతడు సైన్యంతో బీదర్కు పయనమైన వార్త దైవానుగ్రహంతో భక్తుల మూలంగా శేషమాంబ గారికి తెలుస్తుంది. ఆయన మంచివాడు కాదు కదా. ఇంకా అమ్మ ఏం చేస్తుందంటే ఆ భజన చేస్తూ భక్తుల మధ్య కొలువై ఉంటుంది. కొండపైన గుడిలో భజనలు చేస్తుంటే సిపాయిలకి వినిపిస్తుందని చెప్పేసి కొండ కింద ఒక చేనులో భజన చేయడం ప్రారంభిస్తారనమాట ప్రజలందరూ కలిసి. కానీ అల్లంత దూరాన గుర్రాల డెక్కల చప్పుడు సకిలింపులన్నీ కూడా ఎక్కడో ఉండగానే వినిపిస్తుంది. అప్పుడు భక్తులందరూ ఏం చేస్తారంటే తన్మల్లే కళ్ళు మూసుకొని భజన చేస్తూ ఉండగా శేషమాంబ గారు ఎవ్వరికి తెలియకుండా అక్కడి నుండి వెళ్ళిపోయి ఒక కొండ బొరియలో ప్రవేశిస్తారనమాట. ఆ బొరియ ద్వారానికి రాళ్ళు అడ్డం పెట్టి అక్కడున్న సీతాఫలం చెట్టు కొమ్మలు విరిచి బొరియ ముఖం కనబడకుండా కప్పి మరికొన్ని కొమ్మలు అవన్నీ కూడా కప్పేసి ఆ అమ్మ ఉన్న చోటుని సీక్రెట్గా దాచేస్తారనమాట. అమ్మ ఎప్పుడు వెళ్తుందో తెలియదు, ఇదంతా జరిగిపోతుంది. సైన్యాధికారి ఆజ్ఞ మేరకు ఈ సైనికులందరూ కూడా శేషమాంబ గారి కోసం వెతుకుతూ ఉంటారనమాట. ఎక్కడ వెతికినా కూడా ఆమె దొరకదు, కనిపించదు. ఇక అధికారి ఏం చేస్తాడు, ఇవాళ ఒక టైం పెడతారు, ఈ టైంలోకి రావాలి లేకపోతే మీకు పనిష్మెంట్ ఇస్తా అని చెప్తాడనమాట. ఈమె కోసం వెతికి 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 ఆ టైం అంతా గడిచిపోయి అధికారి చెప్పిన టైంకి వీళ్ళు రీచ్ అవ్వలేరనమాట. అప్పుడు ఈ ఆలస్యంగా వచ్చిన తర్వాత ఈ వ్యూహం అంతా కూడా ప్లాన్ అంతా పాడైపోయిన తర్వాత హైదరాబాద్ నుండి వచ్చిన సైనికులందరినీ కూడా ఈ సైనిక అధికారి ఏం చేస్తారంటే, మీరందరూ సరిగ్గా టైంకి పనిచేయలేదు కాబట్టి మిమ్మల్ని అందరినీ తీసేస్తున్నా అని చెప్పేసి పదవీచ్యుతిని చేసేస్తారనమాట, పదవిలోండి తీసేస్తారు. ఇది శేషమాంబ గారి దైవానుగ్రహము అని చెప్పి చెప్తున్నారు. ఏమైనా సరే నేటి సాధు జనులను హింసించే నర మృగాలకు జరగవలసిన శాస్త్రీయ జరిగినదని మునిదేవునిపల్లి భక్తులు అభిమానులు భావించి కొండదేవుని శివాలయానికి పోయి ఈశ్వరునికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఇలా 2 రాత్రులు ఎవరి కంటా పడకుండా శేషమాంబ గారు తమ మనస్సుని భగవద్ అర్పితం చేసి ధ్యానం చేస్తూ ఉన్నది. మూడవ నాటి ఉదయం శిష్యులు భక్తులు అమ్మగారు రచించిన మేలుకొలుపులు పాడుతూ కొండ సమీపాన వాగు వెంట తిరుగుతూ ఉంటే ఆ ధ్వనులు విని శేషమాంబ గారు గండం గడిచిపోయింది అని అప్పుడు బొరయ నుండి బయటకు వచ్చి వారిని కలుసుకున్నది. ఆనాటి నుండి శేషమాంబ గారిని మహాయోగినిగా సంభావించి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఆమెను దర్శించి వెళ్తూ ఉండేవాళ్ళు. 1856వ సంవత్సరంలో అన్నదమ్ములలో పెద్దవారైన నరసింహదాస్ గారు పరమపదించారన్న వార్త శేషమాంబ గారికి తెలుస్తుంది. అప్పుడు ఎర్రగొండపాలెం వెళ్ళి నరసింహదాస్ గారి కుటుంబాన్ని, చిన్నన్న సూర్యనారాయణ గారిని, వారి పరివారాన్ని ఓదార్చి కొలది దినాలు అక్కడ ఉండి మరలా మునిదేవునిపల్లి చేరతారనమాట.
శేషమాంబ గారు ఇతోధికంగా గ్రామాలు తిరుగుతూ భజనలు చేయిస్తూ అందరితో కూడా చేయిస్తూ తత్వ ప్రచారం చేస్తూ ఉండేది. ఇక్కడ ఈ సన్నివేశంలో శంకరాచార్యుల వారు అన్నారండి. మరి ఆది శంకరాచార్యుల వారా శంకరాచార్యుల వారా అనేది అయితే నాకు కొంచెం అర్థం కాలేదు. సరే, ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఒకరోజు అమ్మ ఇలా భజనలు చేస్తూ తిరుగుతూ ఉంటే ఆ భక్త బృందం అంతా మెదక్ జిల్లా సదాశివపేటకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎనికేపల్లి అనే గ్రామం చేరుతారనమాట. అక్కడ తత్వ ప్రచారం చేస్తూ ఉండగా అక్కడున్న మఠానికి శంకరాచార్యుల వారు వస్తారు. ఆ గ్రామ ప్రజలందరూ కూడా శంకరాచార్యులను దర్శించి వస్తూ ఉండగా ఆ వార్త తెలిసి శేషమాంబ గారు కూడా ఆ మఠానికి వెళ్ళి ఆచార్యుల వారికి నమస్కరిస్తారనమాట. బ్రాహ్మణ విగత భర్తృక సకేశిని కాషాయాంబరధారిణి అయిన ఆమె గురించిన సమాచారం తెలిసి శంకరాచార్యుల వారు అంటారు అమ్మని, అమ్మ, తత్వ ప్రచారం చేస్తున్న నీవు సన్యాసివై ఉండి సువాసినులకి అలంకారమైనటువంటి ఈ కేశపాశాలు ఎందుకు ధరించావు అని చెప్పేసి ఆది శంకరాచార్యుల వారు అమ్మను ప్రశ్నిస్తారు. అప్పుడు అమ్మ చేతులు జోడించి స్వామికి నమస్కారం పెట్టి, పరమాత్మ సృష్టిలో చర్మం గల ప్రతి జంతువుకు కేశాలు ఉండడం సహజం, అయినా నాకు కేశాలంకారంతో పనేమీ లేదు, మీ సమక్షంలోనే ఈ కేశాలన్నీ కూడా తీసివేస్తున్నానని చెప్పేసి గట్టిగా పెకిలించేస్తారనమాట. ఇక ముందు మరలా కేశాలు మొలవకుండా పెరగకుండా చేసే బాధ్యత మీదే అని చెప్తారనమాట అమ్మ. అప్పుడు అలా చెప్పేసి చాలా బాధతో ఆమె ఇంటికి వెళ్ళిపోతారనమాట శంకరాచార్యుల వారు ఇలా అన్నందుకు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందంటే శంకరాచార్యుల వారికి తమలో తాము ఆయన అనుకుంటారు, సన్యాసిని తత్వ ప్రచారం చేస్తున్న ఒక భక్తురాలిని అరే నేను అవమానించానే నొప్పించానని చెప్పి ఆయన బాధపడతారనమాట. ఆ రోజు రాత్రి శంకరాచార్యుల వారికి బాగా కడుపు నొప్పి వస్తుంది. ఎన్ని మందులు అవి ఇవి చిట్కాలు చేసుకుంటారు కదా, చేసినా కూడా తగ్గలేదు. అప్పుడు స్థానికులైన భక్తులు వీళ్ళందరూ వచ్చి శేషమాంబ గారు చాలా గొప్ప ఆవిడ, ఆమె నిగ్రహానుగ్రహ సమర్థురాలు, గురువులని ఆమెను మంచిది ఆమె, మీరు ఇలా పొద్దున అన్నారు కదా, కష్టపెట్టారు కదా, దాని ఫలితం ఏమో ఇదని చెప్పేసి అక్కడ ఉన్నవారు అంటారనమాట. అప్పుడు శంకరాచార్యుల వారు బాధపడి పశ్చాత్తాపం చెంది శేషమాంబ గారిని రప్పించుకుంటారు. అమ్మ వచ్చిన తర్వాత తాము రచించిన ఒక తత్వార్థం వినిపించి 3 సార్లు తీర్థమిచ్చి స్వామివారి బాధ తొలగేటట్లు తమ గురుదేవులని అమ్మ వేడుకొని ఆ తీర్థాన్ని శంకరాచార్యుల వారికి ఇస్తుంది. అప్పుడు ఆయన గారు కడుపు నొప్పి అంతా తగ్గిపోతుందన్నమాట. ఈ అద్భుత వార్త తెలుసుకొని ఆ ప్రజలందరూ కూడా, ఆమె భక్తులు శిష్యులు అందరూ కూడా ఆమెకి జేజేలు పలుకుతారు. శేషమాంబ గారు అంత మాత్రం నేను పొంగిపోలేదు. ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి పొగడ్తలకి వీటికి ఏమీ ఉండదు కదా. సో ఆమె చాలా న్యూట్రల్గా ఉండిపోయారనమాట. నాకు ఏం అనిపించట్లేదు అని అంటారు. ఆమె సుఖదుఖాలు ఎన్నడో అతీతురాలైన యోగిని. శంకరాచార్యుల వారు, అమ్మా, నీ యొక్క అహం రహితాచల పరిపూర్ణ బోధస్థితి నాకు అవగతమైనది. వేదాంత ప్రచారానికి నీవు అర్హురాలవు, సమర్థురాలవు. ఇక ముందు నీకు ఎట్టి ఆటంకములు ఉండవు అని ప్రశంసించి పంపించేస్తారనమాట. ఆనాటి నుండి శేషమాంబ గారు మిగిలిన కేశాలన్నిటినీ, అటు తర్వాత మరల పెరిగిన కేశాలన్నింటినీ కూడా ఎప్పుడూ ముడవలేదంటే జడ వేసుకోలేదనమాట. వెంట్రుకలు విరబోసుకుని అలానే ఉండేది. ఈ విధంగా శేషమాంబ గారు భక్తుల కోరిక ప్రకారం గ్రామాలు తిరుగుతూ బ్రహ్మ విద్య ప్రచారం చేస్తూ ఉండేది. ముఖ్యమైన భక్తుల యొక్క అంటే ఈ ఉపదేశానికి దీనికి తగిన వాళ్ళు కాదో చూసుకొని అర్హులైన వారికి భ్రాంతి రహితాచల పరిపూర్ణ బోధ చేస్తూ ముక్తి ప్రదాయనిగా కీర్తినార్జించింది. అమ్మ సర్వధారి సంవత్సరం భాద్రపద శుద్ధ తదియ శనివారం సెప్టెంబర్ 8, 1888వ సంవత్సరంలో పరమపదించారు. పార్థివ శరీరాన్ని యథావిధిగా సమాధి చేశారు. దానిపై శ్రీచక్రం ఉన్న ఎర్ర పలకరాయి మూత వేశారు. తరువాత కాలాన శేషమాంబ గారి శిష్యులు ప్రశిష్యులు ఆమె గారి సమాధి మందిరాన్ని అభివృద్ధి పరిచారు. ఇప్పటికీ కూడా ఏటేటా భాద్రపద శుద్ధ తదియ నాడు శేషమాంబ గారి ఆరాధన భక్తులు చేస్తూ ఉంటారు. శేషమాంబ గారు బ్రహ్మైక్య బోధ రచించారు. ఇది ద్విపద కావ్యం. దీనిలో పూర్వభాగం 4 అధ్యాయాలు, ఉత్తర భాగం 4 అధ్యాయాలు ఉంటాయి. ఈ బ్రహ్మైక్య బోధలో ప్రతి ఆశ్వాసం చివరన ఆశ్వాసాంత గద్యాలు ఉంటాయి. అచల వేదాంతమున సులభమైన భాషలో పండిత పామరులకు తెలియనట్లు చేసే రచనగానం ఇది. ఇంకను రాగతాళయుక్తంగా కొన్ని కీర్తనలు, తత్వాలు, 30 మేలుకొలుపులు, మంగళహారతులు ఇవన్నీ కూడా, ఇంకా 28 కందపద్యాలు, శ్రీరామ షోడశ మహాపూజ విధానం ఇవన్నీ కూడా అమ్మ రచించారు. అమ్మ యొక్క గ్రంథాన్ని చదవాలి అని అనుకుంటే బ్రహ్మైక్య బోధ శేషమాంబ గారు, ప్రకాశకులు వచ్చేసి బాల్నాయక్ వీరయ్య, గౌలీగూడ చమన్, హైదరాబాద్. ఇది అండి మహాయోగిని శేషమాంబ గారి చరిత్ర. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. జయ guru deva datta. మీ జీవని. స్వస్తి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి బెల్ కొట్టండి. Sri Guru DevaDatta Audios. స్వస్తి.